అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి ఫిబ్రవరి 5వ తారీఖు. ఈరోజు గోల్డ్ రేట్ అయితే చాలా హైలో అయితే ఉంది, ఆల్ టైమ్ హైలో అయితే ఉంది కువైట్లో. అలాగే మన ఇండియాలో కూడా. ఇండియాలో అయితే దగ్గరగా ఒక గ్రామ్ వచ్చి 8,000 దగ్గరలో అయితే ఉంది. అలాగే కువైట్లో అయితే 22 క్యారెట్ ఒక గ్రామ్ వచ్చి కువైట్లో 26 దినార్ల 250 ఫిల్స్కి అయితే ఉంది ఒక గ్రాము. చూసారా, నిన్నటికి వాళ్ళకి 350 ఫిల్స్ అయితే పెరిగిపోయింది ఒక్క రోజులోనే. అలాగే మన ఇండియాలో చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఒక గ్రామ్ వచ్చి 22 క్యారెట్ ఒక గ్రామ్ వచ్చి 7,805 రూపాయలుగా ఉంది. ఈరోజు కూడా 100 రూపాయలు అయితే పెరిగిపోయింది ఒక్కసారే. బంగారం రేటు పెరుగుతూనే ఉంది. అలాగే ఎక్స్చేంజ్ రేటు, కువైట్లో ఎక్స్చేంజ్ రేటు చెప్పుకుంటే ఈరోజు ఒక కువైటీ దినార్ మన ఇండియన్ రూపీస్లో 283 53 పైసలకి అయితే ఉంది. 100 దినార్లు పంపించాలనుకుంటే 28,305 రూపాయలు అయితే అవుతుంది. ఇది ఆల్ టైమ్ హై రేటు కువైట్లో. దినార్లు ఉన్న వాళ్ళు అయితే పంపించుకోండి ఇండియాకి. అలాగే బంగారం అయితే వెయిట్ చేయండి కొనడానికి. ఎంత పెరిగినా కూడా ఒక డిప్ అనేది వస్తుంది, ఆ డిప్లో అయితే కొనండి, తగ్గుతుంది బంగారం రేటు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే ఫాలో చేయండి. Always me Suresh. Bye bye.